Hi friends, welcome to Sweet Talks. ఈరోజు మనం చేసిన డిష్ ఏంటంటే రవ్వ కేసరి అనమాట. ఇది చాలా చాలా ఈజీ అనమాట. మన దగ్గర సింపుల్ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, మనం ఈజీగా రవ్వ కేసరి చేయొచ్చు అనమాట. దాంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటంటే బొంబాయి రవ్వ, సెకండ్ ఏంటంటే పాలు, థర్డ్ ఏంటంటే వాటర్, ఫోర్త్ది ఏంటంటే షుగర్, అండ్ ఫిఫ్త్ది ఏంటంటే కలర్ అనమాట, సిక్స్త్ది ఏంటంటే కొంచెం ఇలాచి. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, మనకి ఈజీగా అవుతుంది. దీంతో పాటు కొంచెం జీడిపప్పు, కొంచెం కిస్మిస్ అనమాట. ఫస్ట్ ముందుగా ఏంటంటే ప్రిపరేషన్ మెథడ్స్ మనం చూసుకుందాం. ఫస్ట్ పాన్ తీసుకొని దాంట్లో నెయ్యి, కొంచెం నెయ్యి తీసుకొని దాంట్లో జీడిపప్పు, కిస్మిస్ చక్కగా వేయించేసేసి దాన్ని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక పాన్ తీసుకుని దాంట్లో వాటర్ పోయాలి. ఈ వాటర్ ఎంత పోయాలి మనం అంటే, మనం ఎంత క్వాంటిటీ ఆఫ్ మనకి రవ్వ ఉందో దానికి ఒక 3 టైమ్స్ ఎక్కువగా మన వాటర్ని తీసుకుంటామన్నమాట. అయితే మన వాటరే తీసుకోవాలని లేదు, కొంతమంది అచ్చంగా పాలతో కూడా చేస్తారనమాట. వాళ్ళ చాయిస్ని బట్టి మనం వాటర్ని బదులు దాన్ని పాలతో మనం రీప్లేస్ చేసుకోవచ్చు. అయితే మనం మాత్రం ఇక్కడ ఓన్లీ వాటర్ని తీసుకున్నామన్నమాట. ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసాము. ఎందుకు వాటర్ కొంచెమే వేసాము, ఒక గ్లాసే వేసాము అంటే దాని తర్వాత మనం దీంట్లో పాలు కూడా పోద్దాం అనుకుంటున్నాం. అందుకని ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసి దాన్ని బాగా బాయిల్ చేసి దాన్ని పక్కన స్టవ్ మీద బాయిల్ చేయడానికి అట్లా పెట్టామన్నమాట. అది వాటర్ మనకి బాయిల్ అవ్వింది అని ఎప్పుడు తెలుస్తుంది అంటే చిన్న బబుల్స్ వచ్చేటప్పటికి మనకు తెలుస్తుంది. ఈ లోపల మనం ఒక చిన్న పని చేసి పెట్టుకుందాం. అదేంటంటే మనము ఏం చేద్దామంటే ఫస్ట్ మనము వేయించిన జీడిపప్పు మరియు కిస్మిస్ అది తీసి పక్కన పెట్టుకొని, దాని తర్వాత ఏంటంటే మన ఇలాచీ ఉంది కదా, ఈ ఇలాచీని దంచి పెట్టుకుందాం. సో that మనకి టైమ్ సేవ్ అవుతుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ వాటర్లో మా అత్తయ్య గారు ఏం చేశారంటే వెంటనే వాటర్ తీసుకొని ఫస్ట్ ఏం చేశారంటే ఆ వాటర్ కాగిన తర్వాత మనకి చిన్న గ్లాస్ పాలు తీసుకొని ఆ పాలు ఆ వాటర్లో కాగుతున్న వాటర్లో వేసారనమాట. వేసేసి దాన్ని బాగా కాగనిస్తున్నారనమాట. అది కాగిన తర్వాత మన నెక్స్ట్ మనం ఇందాక తీసుకున్న బొంబాయి రవ్వని రెడీగా పెట్టుకొని ఉంచాలన్నమాట. బొంబాయి రవ్వని ఒక చిన్న కప్పు బొంబాయి రవ్వని మనం తీసుకున్నామన్నమాట. ఎందుకంటే క్వాంటిటీ అనేది మనము కేవలం ఒక 3 to 4 మెంబర్స్కి చేస్తున్నాం కాబట్టి చిన్నగా తీసుకున్నాం అనమాట. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం అనమాట. ఈ బొంబాయి రవ్వ తీసుకొని మనకి పాలు నీళ్ళు కలిపినవి అవి బాగా కాగినాయి అని అనిపించిన తర్వాత మనం ఏం చేసామంటే ఇప్పుడు మనం ఫస్ట్ బొంబాయి రవ్వ తీసుకొని ఉండలు లేకుండా మనం ఈ బొంబాయి రవ్వని దాంట్లో వేసుకుంటున్నాము. అయితే కొంతమంది షుగర్ కూడా ముందు వేసుకుంటారు, కానీ ఇక్కడ మేము మాత్రం మా అత్తయ్య మాత్రం ఏం చేస్తుందంటే ఫస్ట్ బొంబాయి రవ్వని తీసుకొని రెడీగా పెట్టుకుంది. ఈ పాలు కొంచెం కాగుతున్నాయి అన్నమాట. చూడండి, పాలు కొంచెం కాగుతూ ఉన్నాయి. సో ఇది కాగినాయి అని అనిపించేదాకా ఇది కాగబెడుతూనే ఉంటున్నాము. సో ఇది కొంచెం కాగిందని మనకు తెలిసిపోయింది. అప్పుడు మనం ఏం చేస్తున్నామంటే రెడీగా పెట్టుకున్నటువంటి మన బొంబాయి రవ్వ తీసుకొని దాన్ని మనము దీంట్లో వేయబోతున్నాం. అయితే దాంట్లో ఏంటంటే ఇంకా కొంచెం వాటర్ తక్కువ అయినట్టుంది కాబట్టి మనం ఇంకా కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకున్నాం. ఎందుకంటే రవ్వ వేసిన తర్వాత కొంచెం వాటర్ అది గట్టిపడినట్టు ఉంటుంది కాబట్టి మనం ఏం చేసామంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాం. అయితే దీంట్లోపల మనం ఏం చేస్తున్నామంటే ఈ కలర్ కోసం మనం ఎల్లో కలర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే మిఠాయి కలర్ అయినా వేసుకోవచ్చు అనమాట. దీన్ని ఫుడ్ కలర్ అంటారు. ఇది మనకి ఎక్కడైనా మన షాప్స్లో, మన ఈ కిరాణా షాప్స్లో మనకు దొరుకుతుందనమాట. ఈ ఫుడ్ కలర్ని తీసుకొని కేవలం ఒక చిటికెడు అంటే చిటికెడు మాత్రమే ఫుడ్ కలర్స్ తీసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ ఫుడ్ కలర్ వేయడం కూడా అంత మంచిది కాదు. సో ఒక చిన్న ఫుడ్ కలర్, చిన్న చిటికెడు ఫుడ్ కలర్ తీసుకొని ఒక చిన్న గ్లాస్లో దాని తర్వాత ఒక చిన్న 2 స్పూన్స్ ఆఫ్ వాటర్ దాంట్లో వేసేసి దాంట్లో కలపడం జరిగింది. ఎందుకంటే మనం డైరెక్ట్గా ఫుడ్ కలర్ దాంట్లో వేసేస్తే ఏంటంటే అది అక్కడక్కడ మొత్తం అంటే యూనిఫామ్గా డిస్ట్రిబ్యూట్ కాదనమాట మనం తయారు చేసేటువంటి స్వీట్కి. అందుకని కేవలం ఒక చిన్న దాంట్లో మనం ఫుడ్ కలర్ కొంచెం కలుపుకున్న తర్వాత మనం ఏం చేస్తున్నామంటే ముందుగా ఇక్కడ బొంబాయి రవ్వ ఉంది కదా, ఈ రవ్వని మనము ఉండలు లేకుండా బాగా గంటతో చాలాసార్లు అలా అలా తిప్పడం జరిగిందనమాట. ఎంతసేపు తిప్పాలంటే మనకి కంప్లీట్గా మనం తీసుకున్నటువంటి రవ్వ ఏదైతే ఉందో అది కంప్లీట్గా అయిపోయేదాకా తిప్పాలి. దీనికోసం ఏంటంటే మనం ఒక హ్యాండ్తో రవ్వని పోస్తూ ఇంకొక మన రైట్ హ్యాండ్తో దాన్ని తిప్పుతూ ఉండాలన్నమాట. మనకి ఉండలు లేకుండా వస్తుంది. మనం అలా కాకుండా జస్ట్ వెంటనే ఒకటేసారి డైరెక్ట్గా పోసేస్తే ఉండలు ఉండలుగా ఉంటుంది, అది తినేటప్పుడు అంత బాగా అనిపించదన్నమాట. అందుకోసం జాగ్రత్తగా ఉండలు లేకుండా బాగా అలాగా తిప్పుతూ ఉండాలన్నమాట. కంటిన్యూషన్గా అలా అలా తిప్పుతూ ఉండాలి. ఈ తిప్పడానికి ఒక 2 మినిట్స్ అలా పడుతుంది. సో మొత్తం అలాగా కంటిన్యూషన్గా స్టిర్ చేసుకుంటూ ఉన్నాం అన్నమాట. సో that ఆ ఉండలు అనేది లేకుండా అలాగా మొత్తం కూడా చూసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ స్టెప్ కోసం మనం వేచి చూద్దాం. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మనకి ఇంకా షుగర్ యాడ్ చేయాల్సింది ఉంది యాక్చువల్గా, దాని తర్వాత కలర్ యాడ్ చేయాల్సింది ఉందన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఆ ఉండలు లేకుండా ఉండడానికి మళ్ళీ ఒక 2 మినిట్స్ అట్లా కలుపుతూ ఉన్నాం. ఈ ప్రాసెస్ అంతా చాలా ఈజీ అండి, కేవలం ఒక 10 మినిట్స్ అంతే అనమాట మనకి ఈ ప్రాసెస్ జరిగేది. కానీ ఈ ప్రాసెస్ మనం మనకి ఎప్పుడైనా సరే అమ్మవారి పూజల్లో కానీ లేకపోతే మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా మనం వేడివేడిగా ఇమీడియట్గా చేసుకొని తినచ్చు అనమాట. అందుకోసం అని చెప్పేసి వేడివేడిగా తినచ్చు అనమాట. ఇప్పుడు ఏంటంటే రీసెంట్గా మనం చాలామంది పూరీలతో కూడా తింటూ ఉంటారనమాట. పూరీతో కూడా రవ్వ కేసరి టేస్ట్ చాలా అదిరిపోతుంది అనమాట. దేనితోనైనా తినచ్చు, ఎవరిష్టం వాళ్ళది. బట్ స్వీట్ మాత్రం స్వీట్ స్వీటెస్ట్ కదండి, అందుకని మనం వేడివేడిగా స్వీట్ అనేది తయారు చేసుకుంటున్నాం. ఇది ఇప్పుడు మన మాటల్లో ఉండగానే.